కోట్లు తెచ్చి ఎవడో పెట్టుబడి పెడతాడు. నీ వ్యాపారం సాగాలని నేను చెప్పిన మనిషిని పెట్టుకో, నేను చెప్పినోడికి అమ్ము, నేను చెప్పినోడికి డీలర్షిప్, నేను చెప్పినోడి దగ్గర నువ్వు ట్రాన్స్పోర్ట్ తీసుకో, ఇవన్నీ నేను నా మనుషులే పెడతాం, లాభం మొత్తం మేము తినేస్తాం, నువ్వు మాత్రం అమ్ముకో.
హ్మ్. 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 అవును. హ్మ్.
అక్కడ ఎవడో వ్యాపారం చేస్తాడండి?
హ్మ్. హ్మ్.
ఎక్కడ నమ్మకం ఉంటుంది వ్యవస్థ మీదన?
హ్మ్. అవును. హ్మ్.
లేదా ఇక మనకు సంబంధించిన పార్టీ వాడు ఎవడన్నా చేయాలి. ఈవెన్ మన పార్టీ వాడన్నా మనకి చందాలు ఇవ్వాల్సిందే అంటున్నారు కదా, మాకు వాటా రావాల్సిందే అంటున్నారు కదా.
హ్మ్. అంతే. హ్మ్. ఎవరైనా ఇవ్వాల్సిందే.
ఇప్పుడు సీఎం రమేష్ ఆదినారాయణ రెడ్డి మీద లెటర్ ఎందుకు రాశాడు?
హ్మ్. హ్మ్.
ఇద్దరూ బీజేపీనే కదా.
హ్మ్.
బీజేపీ ఎంపీ బీజేపీ ఎమ్మెల్యే మీద రాయాల్సిన పరిస్థితి అంటే ఏంటి?
అవును. హ్మ్.
సొంత వాళ్ళను కూడా వదిలిపెట్టట్లేదు కదా వీళ్ళు. ఇంకెక్కడ ఉంటుంది అసలు సెక్యూరిటీ?
హ్మ్. అవును.
మనం ముందు అసలు ఎక్కడికి పోతున్నామో ఆలోచించట్లేదు, పూర్తిగా ఎటుకో తీసుకెళ్ళిపోతున్నాం.
హ్మ్. హ్మ్.
jagan జైలు వేసేస్తారు, వేసేస్తారు, ఏం చంపేస్తారు, ఊరేసేస్తారా?
హ్మ్. హ్మ్.
లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మూసేస్తారు, ఓ పార్టీ మూతపడిపోతుందా?
హ్మ్. హ్మ్.
లేదు ఈ మొత్తం అల్లకల్లోలం అంతా కంట్రోల్ చేస్తున్నారు. ఏం కంట్రోల్ చేస్తున్నాం మనం? ఇసుకని కంట్రోల్ చేస్తున్నామా? గనుల్ని కంట్రోల్ చేస్తున్నామా?
హ్మ్.
మద్యాన్ని కంట్రోల్ చేస్తున్నామా?
హ్మ్.
దందాలు కంట్రోల్ చేస్తున్నామా? దౌర్జన్యాలు కంట్రోల్ చేస్తున్నామా? ఎక్కడికి పోతున్నాం మనం?
హ్మ్.
పేపర్ చూస్తే రాష్ట్రం అద్భుతంగా సాగుతుంది, ప్రాక్టికల్గా చూస్తే
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏంటి రేపు పొద్దున ఫ్యూచర్ ఆఫ్ స్టేట్ ఏంటి, దీని ఇంపాక్ట్ తెలంగాణ బాగు.
అదే గదా! హ్మ్.